హాయ్,
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఫంక్షన్కి వెళ్తున్నామండి.
రంగాపురం వెళ్తున్నాం. రంగాపురం
మా మిసెస్ వాళ్ళ ఫ్రెండ్ సిహెచ్ఓ వాళ్ళ మ్యారేజ్ అండి ఈరోజు. వాళ్ళతో పాటు చేసే సిహెచ్ఓ మ్యారేజ్కి బయలుదేరాం. మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం, ఓకేనా. అక్కడ మ్యారేజ్కి వెళ్ళాక ఆన్ the వేలో మంచి ప్లేస్ స్పాట్లు ప్లేసులు చూపిస్తాను. అలాగే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాక వీడియో తీద్దాం, ఓకేనా. స్టార్ట్ అయితే అయిపోయామండి. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యాం, మా ఊరు నుంచి స్టార్ట్ అయ్యాం. చూసారా వర్షం ఎలా పడుతుందో. వర్షం అయితే ఎక్కువ అవుతుంది అనుకున్నాం కానీ ఎక్కువేం అవ్వలేదండి, ఆగిపోయింది మధ్యలో. అయితే మేము మధ్యదారిలో మళ్ళీ ఇంకోటి అనుకున్నామండి. ఏంటంటే మా సిస్టర్ వాళ్ళ ఊరు వెళ్ళాం, బయలుదేరాం. అక్కడికి వెళ్ళి మా మేనగోడలకి ఫొటోస్ తీయాలండి, ఫ్లెక్స్కి కార్డులకి వాటికి ఫొటోస్ తీయాలి. సో అలాగని మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక ఆ కార్యక్రమం చూసుకొని మళ్ళీ రిటర్న్లో సిహెచ్ఓ గారి మ్యారేజ్ అటెండ్ అవి వెళ్దామనేసి ముందట వెళ్ళామండి. అలా ప్లేసులు చూసారు ఎంత బాగున్నాయో, ఆ క్లైమేట్ అవంతా మబ్బులు చినుకులు సన్నగా పడుతున్నాయి కదండి, చాలా ప్లెజెంట్గా ఉంది క్లైమేట్ అయితే. వాతావరణం చూసారా. ఫైనల్గా అయితే వచ్చేసామండి. ఈ ఊరు ఏ ఊరో కమెంట్ చేయండి, మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. మా చెల్లెల ఊరు అయితే వచ్చేసాం. రెండు వెళ్దాం లోపలికి. మరి నాకు తెలిసి రెడీ అయ్యారో లేదో చూడాలి. రెడీ అవ్వకపోతే మళ్ళీ ఇంకా మాకు టైం వేస్ట్ అండి. రెడీ అవ్వమని చెప్పాము. మా పువ్వులు చూసారు ఎలా కాసినాయో, మంచి బాగున్నాయి. లొకేషన్ పువ్వులు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. వాళ్ళ ఎంట్రన్స్ అండ్ హౌస్. ఇదిగోండి, ఇవి ఏం కాయలో తెలుసు ఫ్రెండ్స్ మీకు? చూడండి చెట్లు ఇవి పుల్ల చీమలు అంటారు కదండి, ఎర్ర చీమలు. గూడు కట్టేసుకున్న నీళ్ళ గూడులు చాలా ఉన్నాయి చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయి. చక్కగా తిరుగుతున్నాయండి ఒకదాని వెనకాల ఒకటి. చెట్టు నిండా అవే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇంట్లో గార్డెన్ అయితే ఇందులో చేప పిల్లలు ఉన్నాయంటండి.
చేపల చెరువు,
అవి నాసు తెచ్చి పెట్టారు, చాలా బాగుంది నాసు.
చేపలు ఇక్కడ కనపడుతున్నాయి.
అవి మొక్కలు చూసారు కదండి ఎంత బాగున్నాయో. మొక్కలతో పాటు ఇప్పుడు రెండు లోపలికి వెళ్ళి చూద్దాం. పెళ్లి కూతురు రెడీ అయిందంట. నెక్స్ట్ ముప్పయో తారీఖు ఫంక్షన్ కాబోయే పాప. రెండు చూద్దాం. రెడీ చేసామన్నారు. ఆర్నమెంట్స్ అన్నీ ఎలా వేసుకున్నారు, లేకపోతే ఆర్నమెంట్స్తో ఉన్నాయో లేవో, మామూలు సింపుల్గా ఉందో చూద్దాం. ఇదిగోటి పాప అయితే పెద్ద మేనగోడలండి. టాంటడా బా మంచి బాగా మేకప్ చేశారు, దగదగ మెరిసిపోతుంది. ఫైనల్గా అయితే అక్కడ చూసుకొని అయిపోయిందండి. ఫొటోస్ తీసుకుని ఇక్కడికి వచ్చేసాం. ఇది అచ్చిపాలెం అండి. ఇక్కడ మ్యారేజ్కి వచ్చేసాం, సిహెచ్ఓ గారి మ్యారేజ్కి.
సిహెచ్ఓ గారిని కలుస్తా వెళ్దాం రండి స్టేజ్ దగ్గరికి.
మీరే అక్కడ అతిథులు.
బా ప్లేస్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మంచి అవుట్డోర్లో పెట్టినట్టున్నారు ఊరు చివర. ఇది జాడు అనుకుంటండి గడ్డి. మంచి ప్రశాంతంగా వాతావరణం భలే ఉంది. అప్పుడే చల్లగా చినుకులు పడి ఉన్నాయేమో. ఇదిగోండి ఈవిడే పెళ్లి కూతురండి. ఫోటో అయితే దిగిస్తానికి వెళ్ళేసారు వాళ్ళ ఫ్రెండ్ తోటి. ఇంకా ఇది ఆ దగ్గరనే ఇంకా తెలియదే ఉందండి మనకి, కడుపులో ఆకలి వేసేస్తుంది, ఎలకలు పరిగెడుతున్నాయి. భోజనానికి అయితే వెళ్దాం రండి. ఇప్పుడు భోజనం చేద్దాం. అబ్బా ఫస్ట్ టైం అండి ఖాళీగా ఉంది, చక్కగా ప్రశాంతంగా.
భోజనాలు భోజనాలు ఫేమస్ బాబా, ఆయన తెలియని వాళ్ళు ఎవరున్నారు?
లేదండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈయన గుర్తుపట్టారా? చాలా మంది గుర్తుపట్టే ఉంటారు. చూడండి సార్ ఈయన్ని. హాయ్ చెప్పండి సార్, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. ఈయన గుర్తుపట్టే ఉంటారు. పేరు ఏదో కింద కామెంట్ చేయాలి మీరు, ఓకేనా? చాలా మూవీస్లో కూడా యాక్ట్ చేశారు.
ఆయనే చేసేవారు. మళ్ళీ ఈ వైఎస్ఆర్ వచ్చినప్పుడు కూడా ఆయనే చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే గవర్నమెంట్.
ఐఏఎస్ అండి. ఐఏఎస్ అండి.
ఐఏఎస్ కాదమ్మా, అంత బుర్ర ఆయన.
ఆహా.
ఎంఎస్సీ చేసింది కానీ ఖాళీగానే ఉంటుంది. ఇద్దరు ట్విన్స్, మూడు సంవత్సరాల పిల్లలు, ఇద్దరు బాబులు.
వీళ్ళండి పెద్ద పెద్ద ఆయన ఎక్కడ ఉంటారు?
వీళ్ళకి ఇద్దరు పాపలమ్మ, యుఎస్లో ఉంటారు వీళ్ళు.
యుఎస్లో ఉంటారండి.
వీళ్ళు యుఎస్లోనే ఉంటారు, ఇద్దరు బాబులు వీళ్ళకి.
ఓకేనండి.
నిరంజన్ రెడ్డి గారు భార్య
కానీ ఆ టైంలో కలెక్షన్ అంటే అసలు
ఉంటారా మీరు కూడా?
అవును.
ఎవరన్నా ఇలా చూస్తుంటే ఎవరు కూడా ఇలా చేయరు, మీరు మాత్రం లోపలికి పిలిచి అన్నీ ఇస్తున్నారు.
Thank you అండి.
భలేవారమ్మా, ఏముందమ్మా.
మొక్కలంటే.
గార్డెన్ అయితే చాలా బాగుందండి. గార్డెన్ ఆయన చూసుకున్నాం, మిగతా ఆయన చూపించారు. అన్ని గెస్ట్ హౌస్ అన్ని చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుందంటే హౌస్ చాలా బాగుందండి. మేము పెళ్ళికి వెళ్ళాం. వెళ్ళాక చూడండి ఆయన మీసం, ఆయన విధానం అసలు కలుషం లేదండి. చక్కగా మా పిల్లలతో ఆయనతో బాగా దిగారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.